శ్రీ కనకపుట్లమ్మ ఆలయంలో మంత్రి నారా లోకేష్ ప్రత్యేక పూజలు జగన్ పీఎం స్థాయి భద్రత కుదరదు మంత్రి కొల్లు రవిప్రా ఏతప్పు జరగకుండా ఆతిథులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మంత్రి రామ్ ప్రసాద్ బంగ్లాదేశ్లో అల్లకల్లుల పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో ఆ దేశ ప్రధాని హసీనా రాజీనామా చేసిన విషయం తెలిసిందే బంగ్లాదేశ్ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున నిరసనలు వెలువెత్తడంతో ప్రధాని పదవికి హసీనా సోమవారం రాజీనామా చేశారు అనంతరం ఇక అక్కడే ఉండడం ఏమాత్రం క్షేమం కాదని ఆమె బంగ్లాదేశ్ నుంచి ఢిల్లీ శివార్లోని హిండన్ ఎయిర్బేస్లో దిగారు బంగ్లాదేశ్లో అల్లర్ల కారణంగా చిక్కుకుపడిన పడిన ఆ దేశ ప్రధాని లండన్ విన్నాలనే ప్రణాళికలతో భాగంగా భారత్కు వచ్చినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి ఆమెకు ప్రాణహాని ఉన్న నేపథ్యంలో బంగ్లాదేశ్ వైమానిక దళానికి చెందిన సి వన్ త్రీ జీరో జెడ్ సైనిక రవాణా విమానంలో సోమవారం సాయంత్రం గజియాబాద్ లోని హిండన్ వద్ద దిగారు మరోవైపు షేక్ హసీనా భారత్ కు వస్తున్నారని తెలుసుకున్న మన భద్రతా బలాగాలు గగనతనంపై నిఘా వేశాయి దుగ్గిరాల మండలం పెదకొండూరులోని ఏపీ మంత్రి నారా లోకేష్ పర్యటించారు స్థానిక శ్రీ కనక పుట్లమ్మ ఆలయంలో లోకేష్ మొక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు అమ్మవారి తీర్థ ప్రసాదాలను ఆయనకు అందజేశారు అనంతరం తనను కలవడానికి వచ్చిన గ్రామస్తులను ఆప్యాయంగా పలకరించి అందరితో లోకేష్ ఫోటో దిగారు భద్రత పెంచాలని మాజీ సీఎం జగన్ అడుగుతుంటే జగన్ నుంచి తమకు భద్రత కావాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని మంత్రి కొల్లు రవీంద్ర వ్యాఖ్యానించారు పులివెంతల ఎమ్మెల్యేకు సీఎం తరహా సెక్యూరిటీ సీఎం తరహా భద్రత ఉండదనే విషయం జగన్ తెలుసుకోవాలని హితో పలికారు ఐదేళ్లు రాష్ట్రాన్ని జగన్ అండ్ కో చంద్రబాబు చేసే అభివృద్ధిని చూసి తట్టుకోలేకపోతున్నారని మండిపడ్డారు రెడ్ బుక్ పేరు వింటేనే వైకాపా నేతలు కొల్లు రవీంద్ర విమర్శించారు మొత్తం కూడా రికార్డ్ అయ్యి ఉన్నాయి పోలీస్ అధికారుల దగ్గర మొత్తం ఉన్నాయి మీరు ఎక్కడ దాక్కున్నా ఎత్తుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు ఈ రాష్ట్రాన్ని ఒక సక్రమైన మార్గంలో నడిపించాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తూ చట్ట ప్రకారం తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇవాళ అధికారులందరూ కూడా అప్రమత్తం చేస్తూ ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూ నడుస్తుంది ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ సెక్యూరిటీ కావాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు నీకు సెక్యూరిటీ కాదు ప్రజలకు సెక్యూరిటీ కావాలి నీ నుంచి నువ్వు చేసినటువంటి పాపాలు నువ్వు ఎంటర్ అయితే భయపడిపోతున్నారు ఇవాళ ప్రజలు మళ్ళీ ఎక్కడ ఈ రాష్ట్రం పట్టిపోద్దా అని చెప్పి భయపడతా ఉన్నారు ఇవాళ నువ్వు ఆంధ్ర రాష్ట్రం రావాలంటే ఎవరో ఒకరు చనిపోవాలి ఎక్కడో చోట ఉండి సెవెంటీ వచ్చి వాళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ సెక్యూరిటీ ఇచ్చే విషయంలో ప్రజాస్వామ్యబద్ధంగా నడిపే పాలన విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీతో ఉన్నారు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్య విలువలకి డెమోక్రసీకి దాటి ఎప్పుడు కూడా ఆయన పరిధి దాటి ఎప్పుడు ప్రవర్తించలా ఇవాళ దీనికి ఒక కమిటీ ఉంది మీకు సెక్యూరిటీకి సంబంధించినటువంటి కమిటీ ఆదేశాల ప్రకారం చేస్తారు తప్ప మీరేదో సీఎం సెక్యూరిటీ కావాలి పిఎం సెక్యూరిటీ కావాలంటే ఇవాళ సాధ్యం కాదనే విషయాన్ని కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుర్తు గుర్తుపెట్టుకోవాలి ఇవాళ ఎక్కడ ఎక్కడో ఉన్నాయని చెప్పి ఊహించుకుంటా ఉన్నాడు ఆయన ఇవాళ నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగితే ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి మా బందరోడు ఉన్నాడు బందరు పిచ్చోడు ఏం మాట్లాడతాడో తెలియదు రక్త కన్నీరే సినిమాలో చూసేవాళ్ళం నాగభూషణ్ రక్త కన్నీరు నాగభూషణ్ లాగా నాని గారు వాళ్తూ ఉంటాడు కలెక్టర్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి ఒక చక్కటి గవర్నెన్స్ అందించాలా అటు అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా నడవాలా మేము ప్రజలకి పొలిటికల్ గవర్నెన్స్ ఇవ్వాలా ఒక రాజకీయ నాయకుడు చేసేది ఏంది ఒక ప్రజాప్రతినిధి ప్రజలకి తగిన విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి సమస్యలను పరిష్కారం చేయడం కోసం చట్టాలు చేసే దాంట్లో ఆ చట్టాలను సక్రమంగా అమలు చేసే దాంట్లో అధికారులకి కలిసి సమన్వయంతో ముందుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు నేను చెప్తే దానికోసం ఒక వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకోండి ఆ వాట్సాప్ గ్రూపుల్లో ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మేము మంత్రులుగా వాట్సాప్ గ్రూప్లు ఉన్నాయి ముఖ్యమంత్రి గారు జరిగిన విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు గ్రూప్లో మేము పెట్టుకుంటాం దాని మీద ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందిస్తూ ఉంటారు ఈ రకంగా అధికారులందరూ కూడా వాట్సాప్ గ్రూప్ నాగార్జున సాగర్ జలాశయం క్రస్ట్ గేట్లు ఎత్తడంతో అక్కడ పర్యాటకుల తాకిడి పెరిగింది సాగర్ అందాలు చూసేందుకు దశ అందరక్షులు భారీగా తరలి వస్తున్నారు ఈ నేపథ్యంలో ట్రాఫిక్ జామ్ తలెత్తకుండా పోలీసులు ముందస్తు చర్యలు తీసుకున్నారు సాగర్ జలాశయం గేట్ల ద్వారా కృష్ణమ్మ పరవళ్లు చూస్తూ పర్యాటకులు ముగ్ధులవుతున్నారు సాగర్ అందాలను తమ కెమెరాలో బంధిస్తున్నారు వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉందని పర్యాటకులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు ఉచిత బస్సు ప్రయాణంపై తమిళనాడు కర్ణాటక తెలంగాణ రాష్ట్రాల్లో అధ్యయనం చేసి అతి త్వరలో అమలు చేస్తామని రవాణా మంత్రి రాంప్రసాద్ అన్నారు మంగళవారం విఐపి ప్రారంభ విరామ దర్శన సమయంలో తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆయన దర్శన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు ఆగస్టు పదిహేనున అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు మాజీ ముఖ్యమంత్రుల భద్రతపై గత ప్రభుత్వాలు చేసిన తప్పును తాము చేయమని రాంప్రసాద్ అన్నారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద ప్రజల పక్షాన మేము ఉన్నామంటూ గత రెండు నెలలుగా ప్రవేశపెడుతున్న సంక్షేమ కార్యక్రమాలు అయితేనే చేపట్టే అభివృద్ధిపై సమీక్షలు అయితేనే మా మంత్రిమండలిలోనైతేనే అలాగే మా ఎమ్మెల్యేలు ప్రజల కోసం ప్రజలతో పనిచేస్తున్నాం ముఖ్యంగా ఈసారి అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రజలకు వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏ కష్టాలు లేకుండా అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రాన్ని నడిపించేదానికి మా ముఖ్యమంత్రి వర్యులు కంకణబద్ధులై ఉన్నారు అలాగే ఈ రాష్ట్ర ప్రజలు మా మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకుండా గత ప్రభుత్వాల లాగా కాకుండా ఇప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడి ఏవైతే సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు చేరువ చేసి మన్నలు పొందే విధంగా ఆ భగవంతుని కోరడం జరిగింది అలాగే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పయంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారికి నిండు నూరేళ్ళు ఆయుష్ ప్రసాదించాలని వెంకటేశ్వర ఇప్పుడు ఆగస్టు పదహైదో తారీఖున పేద ప్రజలు ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నారో వాళ్ళందరికీ కడుపు నిండా అన్నం పెట్టే పథకం ఏదైతే ఉందో ఎన్టీఆర్ క్యాంటీన్ మరొకసారి ప్రారంభించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది అలాగే ఏ హామీలు మేము సోమవారం ఉదయం పట్టణంలో ప్రభుత్వ యాదగిరించారు మొదటిసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా యాదగిరిగుట్ట పట్టణంలో ఓ వెంచర్లో మున్సిపల్ పది శాతం భూమిలో మొక్కలు నాటారు స్వామివారి పాదల వద్ద విద్యార్థులతో కలిసి స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ర్యాలీలో పాల్గొన్నారు అనంతరం యాదగిరిపల్లి హైగిర స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఓ వెంచర్లో పది శాతం భూమిలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈత మొక్కలు నాటారు మరి నుంచి కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మన సహజ వాయువు ఆక్సిజన్ తీసుకున్నటువంటి చెట్లను పెంపొందిస్తే అంటే మనకు ఎంతో ఎన్నో రకాల పత్రికలతో పాటు ఆక్సిజన్ కూడా అందిస్తుంది కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న పచ్చదనం పచ్చదనం కార్యక్రమంలో చెట్లు నాటడమే కాదు ఇవాళ విద్యార్థి విద్యార్థులతో రాలి నిర్వహించి ప్రతి ఒక్కరికి చెట్లు నాటే కార్యక్రమంలో అవగాహన పెంచి ఆ చెట్ల ద్వారా వాతావరణ కాలుష్యం లేకుండా ఆక్సిజన్ ఎక్కువ వచ్చి పంటలు వర్షాలు ఎక్కువ పడి సమృద్ధిగా పంటలు పడతాయి కాబట్టి ప్రతి మా మానవుడు ప్రతి జీవి కూడా తన కర్తవ్యంగా ఒక చెట్టు నాటలే కార్యక్రమం ఇలా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ వారం రోజుల పాటు అవగాహన సదస్సుల ద్వారా ర్యాలీల ద్వారా కూడా ప్రతి ఇంటికి అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ బాధ్యతగా యాగిరిపల్లి కళ్ళు గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇది చట్టం పెట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి ప్రభుత్వ విప్పు బి లైలయ్య గారు అలాగే జిల్లా ఎక్సైజ్ సూపరింటెంట్ సజీల్ సార్ గారు సిఏ గారు దీపికా మేడం గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా పాల్గొన్నారు ఈ వనమహోత్సవంలో భాగంగా మరి ఇది చట్లం పెట్టడం జరిగింది మరి గౌడ సంఘాలకు ప్రభుత్వం నుంచి మా చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మన టీసీఎస్ గౌరవ సభ్యులందరూ కలిసి ఈ యొక్క వెంచర్లో తమ యొక్క వృత్తిని కాపాడుకునేందుకు దీన్ని అవకాశంగా తీసుకొని ఈత చెట్లను మన గౌరవ దీప్ బీర్ల ఐలయ్య గారు మరియు మన మున్సిపల్ చైర్మన్ మరియు సొసైటీ సభ్యులు హసీనాకు ఇండియా స్పెషల్ ప్రొడక్షన్ రఫేల్ తో బందోబస్తు శ్రీ కనకపుట్లమ్మ ఆలయంలో మంత్రి నారాలోకి ప్రత్యేక పూజలు జగన్ పిఎం స్థాయి భద్రత కుదరదు మంత్రి కొల్లు రవీంద్ర ఏ తప్పు జరగకుండా అతిథులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మంత్రి రామ్ ప్రసాద్ మరిన్ని న్యూస్ కోసం చూస్తున్న నడి ఆర్ఎస్ పవర్ మీడియా